నమస్తే, welcome to Av foodies. ఈరోజు వీడియోలో రవ్వ కేసరిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కొలతలతో గనక రవ్వ కేసరిని చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయగలిగే sweet అండ్ ప్రసాదం రెసిపీ అండి. మీరు పండగలప్పుడు ఈ రవ్వ కేసరిని ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రవ్వ కేసరిని చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఇలా కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా దూరగా వేయించుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని వేసుకోవాలి. రవ్వని లో ఫ్లేమ్లోనే పెట్టి 5 to 10 minutes light golden colour వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ రవ్వ వేగేలోపు వేరొక స్టవ్ మీద ఒక గిన్నెని తీసుకొని ఏ కప్పుతో రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్స్ వాటర్ని తీసుకోండి. ఈ వాటర్లోనే కొద్దిగా యాలకుల పొడి, అలాగే కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకోండి. ఈ ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల రవ్వ కేసరికి మంచి కలర్ వస్తుందన్నమాట. ఈ వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించండి. ఇలా మరిగిన వాటర్ని ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వలో వేసుకోండి. ఇలా వాటర్ని వేసిన తర్వాత ఒక 3-4 మినిట్స్ ఉడకనివ్వండి. అప్పుడు రవ్వ వాటర్లో చక్కగా ఉడికిపోతుంది. ఆ తర్వాత షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు షుగర్ని తీసుకోండి. ఇక్కడ షుగర్కి బదులు మీరు బెల్లంని కూడా వేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత షుగర్ కరిగేంత వరకు 3-4 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉడికించండి. షుగర్ కంప్లీట్గా కరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. అలాగే కొద్దిగా నెయ్యిని కూడా వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. అంతే, సూపర్ టేస్టీ rava kesari రెడీ అయిపోయింది. సో ఇలా ఈ కొలతలతో రవ్వ కేసరిని చేస్తే తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. పండగలకి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.